హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. హాలిడేస్లో మా అన్న వాళ్ళ ఊరు వెళ్ళామండి. మా అన్న ఇంటి దగ్గర వాళ్ళు వదిన వాళ్ళని ముగ్గు వేసాము, కలర్ వేయడానికి హెల్ప్ అడిగారండి. అప్పుడు నాకు కూడా చిన్నప్పటి విషయాలు కొన్ని గుర్తొచ్చాయండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అంతేనండి. ఇలా ముగ్గులు వేసిన తర్వాత అందరూ వెళ్ళి కలర్స్ వేసేవాళ్ళము. నైట్ దగ్గర దగ్గర 12 పైన అయిపోయేదండి కలర్స్ వేసేది. వేసిన తర్వాత మరి ఏ ముగ్గు బాగుందా అని మా ఫ్రెండ్స్ వాళ్ళు చూసి వచ్చేవాళ్ళు. అవన్నీ గుర్తుకొచ్చాయండి వీళ్ళు చూస్తుంటే. బాగా కలర్స్ ఫైనల్గా ఇలా ఉన్నాయండి ముగ్గులు. మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళవి, అంటే వదిన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. చాలా చక్కగా వేశారు. కష్టం మాత్రం అండి, పాపం ఎంతసేపు వేశారో. ముగ్గులు మాత్రం చక్కగా ఉన్నాయి పొద్దున్న చూసేటప్పటికి. తర్వాత మా వదిన వచ్చేసి oligalu చేసి పెట్టిందండి. చాలా చాలా టేస్ట్గా చేసిందండి మా వదిన. దీనికోసము అర కేజీ ఓలిగ రవ్వని తీసుకుందండి. మామూలు కొంతమంది గోధుమ పిండి వేసి కొంచెం మైదా వేసుకొని కలుపుకుంటారు. అలా కాకుండా ఓలిగ రవ్వతో ఇంకా బాగుంటాయండి. ఇలా అర కేజీ వేసిన తర్వాత ఒక అరకప్పు వరకు మైదా తీసుకుందండి. మైదా వేస్తే చాలా బాగా వస్తాయి, విరక్కోకుండా. ఆ విధంగా ఒక అరకప్పు వరకు వేసి ఒక చిటికెడంతా సాల్ట్ అండి. ఇదంతా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేయకూడదండి, కొద్ది వేస్తే బాగుంటాయి. తర్వాత కొద్దిగా ఆయిల్, 2 స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఒకసారి పిండి అంతా బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. రవ్వనంతా ఈ విధంగా బాగా మెత్తగా పిసుకోవాలండి పిండిని. ఈ విధంగా వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి, చపాతీ ముద్ద కంటే కొంచెం జోరుగా ఉంటుంది. ఇంకొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉండాలి. నానిన తర్వాత చాలా బాగా వస్తాయండి ఈ విధంగా. ఇప్పుడు పిండిని ఒక దాదాపు 2 అవర్స్ పాటు నానబెట్టుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని పైన ఏదైనా క్లాత్ వేసి పక్కన పెట్టేసుకుందాము. అలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఓలిగ రవ్వ ఎంత నానితే అంత బాగా వస్తాయండి oligalu. ఇలా కొద్దిగా ఆయిల్ రాసుకొని తడి క్లాత్ ఏదన్నా వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు 2 గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు అండి, ఇది స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా ఒక 3 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు, 3-4 విజిల్స్ పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఇలా బాగా అయిన తర్వాత నీళ్ళంతా వంపేసి కొద్దిగా బెల్లం అంతా అర కేజీ బెల్లం వేసి దంచి ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లోకే ఎలకబుడ్లు కొన్ని, సోంపు కొంచెం వేసి మిక్సీ పట్టారు. ఆ తర్వాత పిండిని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి మెత్తగా.
బాగా నానిపోయిందండి పిండి, ఓలిగలకి ఈజీగా వచ్చేట్లుగా ఉంది. ఇప్పుడు ఓలి కవర్ తీసుకొని పైన అంతా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజ్ చేసుకోవచ్చండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఫస్ట్ ఓలి రవ్వని తీసుకొని ముద్దలా చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఫస్ట్ ఓలి కవర్ పైన ఇలాగా ఇదంతా ఒకసారి చేత్తో ఒత్తుకోవాలండి, మనం పూర్ణం పెట్టుకోవడానికి వీలుగా ఈ విధంగా. తర్వాత కొద్దిగా పూర్ణం తీసుకొని పెట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకొని ఓలిగా పిండితో అంతా మొత్తం కవర్ చేసుకోవాలి. కవర్ చేసి పైన ఈ విధంగా అనేసి పక్క విడిపోకుండా చేత్తో కొంచెం అట్లా ప్రెస్ చేయాలండి. దానిపైన కూడా చీర కవర్ ఏదైనా ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ఒత్తుకోవాలి. ఇప్పుడు కొద్దిగా దానిపైన ఆయిల్ వేసి చీర కవర్ని పెట్టి ఫస్ట్ మధ్యలో మధ్యలో ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి రవ్వ. రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా మధ్యలో అంతా అనుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోవాలి రౌండ్గా. ఇది చూడండి, ఇలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. కట్టితో తిక్కాల్సిన అవసరం కూడా లేదు, చేత్తో ఈ విధంగా రౌండ్గా అనుకోవచ్చు. పెద్దగా కావాలంటే పెద్దగా అనుకోవచ్చు, కొంచెం మందమైన అంటే కొంచెం థిక్నెస్ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. ఈ విధంగా అంతా రవ్వ బాగా నానింది కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది ఓలిగా కవర్ పైన. తర్వాత ఓలి కవర్ని తీసుకెళ్ళి పెనం పైన వేసుకొని ఒక చేత్తో ఓలిగా పిండి పట్టుకొని పైలా అంటే ఈజీగా వచ్చేస్తుందండి ఈ విధంగా. అంతేనండి. ఇప్పుడు రెండు వైపులా ఓలిగని బాగా కాల్చుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసి ఇంకొకసారి అటువైపు తిప్పుకొని అటువైపు కూడా బాగా కాలనివ్వాలి ఓలిగని. చూడండి, చాలా టేస్టీగా ఉండండి. దీనిపైన నెయ్యి రాసుకొని అయినా పాలతో అయినా తిన్నామంటే చాలా చాలా సూపర్ టేస్ట్ అండి. చక్కగా వచ్చేసే ఓలిగలు కూడా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching. Once again happy Sankranti.